బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
నంద్యాల పట్టణంలో వినాయక చవితి వేడుకలు ప్రశాంతంగా నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నంద్యాల జిల్లా ఏ ఎస్ పి యుగంధర్ బాబు మరియు గణేష్ కేంద్ర సమితి అధ్యక్షులు డాక్టర్ రామకృష్ణారెడ్డిలు తెలిపారు. నంద్యాల పట్టణంలోని శ్రీ వివేకానంద ఆడిటోరియం నందు గణేష్ మండప నిర్వాహకులతో శ్రీ గణేష్ కేంద్ర సమితి మరియు అధికారుల ఆధ్వర్యంలో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గణేష్ మండపం నిర్వాహకులు గణేష్ వేడుకలను ప్రశాంతంగా నిర్వహించాలని, భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించాలని, పోటీతత్వంతో కాకుండా భక్తిమయంగా వేడుకలు నిర్వహించేందుకు కృషి చేయాలని అన్నారు.
గణేష పండుగని నిర్వహించుకోవడంలో ప్రధాన ఉద్దేశం అందరూ కలిసికట్టుగా ఉండాలి, అందరిలో యూనిటీ రావాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రారంభమైనటువంటి ఈ పండుగ రోజు రోజుకి విస్తరిస్తూ ఏ ఉద్దేశం అయితే ఉందో ఆ ఉద్దేశం దెబ్బతినేటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. మనమంతా కూడా ఒక ప్రాంతానికి సంబంధించి ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఆ ప్రాంతంలో ఉన్న అందరూ కలిసి ప్రతిరోజు దేవుడి దగ్గరికి వెళ్ళాలి, దేవుడి దగ్గర పూజలు చేయాలి అనేటువంటి ఆలోచనతో కాకుండా గల్లీ గల్లీకి వాళ్ళు పెడితే నేనెందుకు పెట్టకూడదని గల్లీ గల్లీకి విగ్రహాలు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది. దానివల్ల భారం కూడా అవుతుంది అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. నిర్వాహకులు ప్రధానంగా గమనించవలసినది, విగ్రహం పెట్టిన తర్వాత ఆ విగ్రహం దగ్గర మనం భక్తితో వచ్చిన వాళ్ళు ఇంకా కాసేపు ఉండాలి అన్నటువంటి భావన వచ్చే విధంగా మనం కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సి ఉంటుంది.
అనంతరం ఏఎస్పీ యుగంధర్ బాబు మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో గణేష్ వేడుకలు ప్రశాంతంగా నిర్వహించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, నంద్యాల అంటే ప్రశాంతతకు నిలయమని, ఆ గౌరవాన్ని కాపాడేలా వేడుకలు నిర్వహించుకోవాలని అన్నారు. ఏదైనా సమస్య ఉంటే అధికారుల దృష్టికి తీసుకుని రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐలు, మున్సిపల్ అధికారులు మరియు విద్యుత్ శాఖ అధికారులు, శ్రీ గణేష్ కేంద్ర సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఇది పవిత్రమైన కార్యక్రమం. ఈ గణేష్ ఉత్సవం, గణేష్ని కూర్చోబెట్టడము, ఆ నీళ్ళలో స్వామిని కూర్చోబెట్టిన విగ్రహంతో సహా ఆ పత్రి అవన్నీ ఏవైతే పెట్టినామో అవి వేస్తే చెరువులు గిరువులు అన్నీ క్లీన్ అవుతాయి. వాటర్ ప్యూరిఫికేషన్ అని ఏర్పాటు చేస్తే ఈ రోజు మొత్తం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తీసుకుపోయి మనం తాగే నీళ్ళలో వేస్తున్నాం. ఎంత మటుకు కరెక్ట్ అండి? మన పూర్వీకులు కూడా ఇట్లే చేసింటే నీళ్ళన్నీ కూడా చెరువులన్నీ కూడా భ్రష్టు పట్టించింటే ఈరోజు తాగడానికి కూడా నీళ్లు ఉండేవి కాదు. మనం మనం ఈరోజు చేసిన చెడ్డ వల్ల మన భావితరాలకి మంచినీళ్ళు లేకుండా చేసుకుంటున్నాం.
ఏదైతే వద్దంటున్నారో అదే చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. అరే మన భవిష్యత్తు అది, మన పిల్లల భవిష్యత్తు. మనం నీళ్ళలో ఏం కలుపుతున్నాం? విషం. ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. మీ ఆనందం ఆ రోజు ఒక్కరోజు చూసుకుంటున్నారు. మూడు వందల అరవై రోజులు మనం అదే నీళ్లు తాగాలి, ఇదే చెరువు కట్ట చెరువులో నుంచి నీళ్లు తాగాలి. ఎంత మనము గబ్బులు ఎత్తున్నాం దాన్ని ఒక్కరన్నా ఆలోచిస్తున్నారా? మీరు పెద్దోళ్ళు, మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకుంటారు.